Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే టూ డేస్ నుంచి అయితే ఏ వ్లాగ్ పెట్టలేదు కదా. ఈ రోజు ఏంటంటే నా అదృష్టం చాలా బాగుందన్నమాట. నా బొందు ఉంటుంది కదా, నేను రోజు మెడలో వేసుకుంటాను, అదైతే ఇరిగిపోయింది. అవి సడన్గా చూసేసరికి మెడలో అసలు లేదనమాట. అది ఎక్కడో పడిపోయిందేమో బాబోయ్ అనుకున్నాను. అసలు గుండె ఆగినంత పని అయింది. తీరా చూస్తే ఏంటంటే సారీకే వేలాడుతూ ఉందన్నమాట. అమ్మయ్య అనుకున్నాను, ఇంకెక్కడ పడలేదన్నమాట, ఇంట్లోనే ఉంది. గాడ్ గ్రేస్ అనమాట ఈరోజు అయితే. అది నిజంగా పడిపోయి ఉంటే ఇప్పుడు నా పరిస్థితి అసలు ఇలా ఉండేది కాదనమాట. చాలా బాధపడుతూ ఉండేదాన్ని.
చూస్తున్నారు కదా, ఇదనమాట gold బొందు. నేను ఇది దీన్ని ఏమంటారంటే కొబ్బరి పువ్వు చేత అంటారు. ఇది చేయించుకున్నాను అనమాట. అప్పుడు స్టార్టింగ్లో చాలా బాగుండేది కొబ్బరి పువ్వు చేత, అందుకని చెప్పేసి నేను ఇది చేయించుకున్నాను అనమాట. ఇది ఈ చేత ఇది ఏమయ్యేదంటే వేసుకునేటప్పుడు చీరలకి అది లాగేస్తూ ఉన్నది ఇది. అప్పుడే తర్వాత తీసేద్దాం అనుకున్నాను, కానీ సర్లే చేయించుకున్నాను కదా, ఇంకొక కొన్ని ఇయర్స్ వాడిన తర్వాత అప్పుడు మార్చేద్దాంలే అనుకున్నాను. ఇది ఏమైందంటే ఈరోజు మామూలు నార్మల్గా ఈ రోజులాగే అదే రోజులాగే స్కూల్కి వేసుకెళ్ళిపోయాను అనమాట. వేసుకెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇలా మెడ మీద చేతి వేసుకు చేయి వేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు ఏమైందంటే వేసుకున్న చైన్ తప్ప ఇది తగలలేదు చేతికి. అయ్యి బాబోయ్ అనుకున్నాను, ఇంక పడిపోయిందేమో అనుకున్నాను, చాలా భయం వేసింది అనమాట. తీరా చూస్తే ఏంటంటే ఇది ఇది చూసారా, చివర ముక్క ఊడిపోయింది. ఇంకా చూసారు కదా, ఈ ముక్క ఊడిపోయింది అనమాట. ముక్క ఊడిపోయి ఏంటంటే బ్లౌజ్కి వేలాడుతూ ఉందన్నమాట. ఇది చివరిలో ఈ చివరిలో పట్టుకుని వేలాడుతూ ఉంది. ఇదైతే ముక్కు ఊడిపోయింది. ఇది ఏంటంటే నేను చిన్న బిళ్ళ పెట్టించుకున్నాను అనమాట, మీకు చూపిస్తాను చూడండి. ఇది బొందుకి నేను ఇలాగ చిన్నది, ఇదేంటంటే పికాక్ పికాక్ అప్పుడు ఇలా గుండులు అలా పెట్టుకునేవారు కదా, అలాగే నేను పికాక్ చేయించుకున్నాను అనమాట. ఇదిగో పికాక్ చేయించుకున్నాను. ఇది అరకాసు పట్టింది ఈ యొక్క పికాక్కి. మిగిలినంతా కూడా రెండు కాసులు, ఇది ఒకటి అరకాసు పట్టింది, ఇది ఒకటి, మొత్తం ఇలా రెండున్నర అనమాట. ఇక్కడ ఈ లింక్ బాగానే ఉంది. ఇటువైపు వచ్చేసి ఇంకో ఈ లింక్ ఈ లింక్ అయితే ఊడిపోయింది అనమాట. ఇది బందు. ఇక్కడైతే శతమానాలు అయితే ఉంటాయి, అవి తీసాను. ఇంకా చూసారు ఇక్కడ లింక్ ఊడిపోయింది. ఇంకా నా లక్ ఏంటంటే ఈరోజు ఇది ఎక్కడ పడిపోలేదు, పడిపోకుండా ఉంది. బ్లౌజ్కి అంటుకుని ఉందన్నమాట, వేలాడుతూ ఉంది. చేయి వేయగానే అసలు ఏం లేకపోయేసరికి చాలా భయం వేసింది అనమాట. ఎక్కడైనా పడిపోయిందేమో, ఒక్కొక్కసారి ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్టు అయిపోయింది అనమాట. కొంచెం టెన్షన్ వచ్చింది. తీరా చూస్తే అది ఎక్కడికి పడలేదు. ఈరోజు నా అదృష్టం బాగుంది అందుకనే, లేకపోతేనా అయ్యి ఉండేది. ఎంత లేదన్నా ఇప్పుడు ఇది ఒక టూ గ్రామ్స్ అయినా ఉంటుంది కదా, ఇది టూ గ్రామ్స్ బంగారం పోయినట్టే కదా. అంటే దగ్గర దగ్గరగా ఇప్పుడు గ్రామ్ ఎంత ఉంది, ఆరు వేల చిల్లర ఉంది. అంటే ఒక పన్నెండు వేలు ఈరోజు పోగొట్టుకున్న దాన్ని అయ్యేదాన్ని అసలు.
నాకు ఫైనల్గా అయితే దొరికేసింది. అయ్యో, దీన్ని మళ్ళీ ఇప్పుడు ఏమన్నా చేయించాలి, అతికించాలన్నమాట. మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా డబ్బులు అవుతాయేమో చూడాలి. ఏమైనా గోల్డ్ ఏమన్నా ఇంకా పడుతుంది, లేదంటే ఇది చెడగొట్టేసి ఇంకా లేకపోతే నార్మల్ బొందు ఉంటుంది కదా, అది ఏమన్నా చేయించేసుకుంటే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. ఏం చేయించుకుంటే బాగుంటుందా అని. ఈరోజు అయితే ఇలా అయ్యింది. ఈరోజు అదృష్టం బాగుందన్నమాట. పికాక్ బాగుంది కదా, నాకు ఇది నచ్చి చేయించుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా వైట్ స్టోన్స్ వచ్చేదేమో పింక్, మధ్యలోనేమో గ్రీను, అండ్ ఇక్కడేమో పైన బ్లూ వచ్చింది. ఇది బాగుంది. కానీ ఇది ఏంటంటే అస్తమానం తిరగబడిపోతూ ఉంటుంది. నేను వేసుకుంటానా ఇలా ఇలా తిరగబడిపోతుంది అనమాట అస్తమానం. ఇలా ఇలా ఉండాలి కదా యాక్చువల్గా. దీని వెనకాల లక్క వేయిందాం అనుకున్నాను, వేయిందాం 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 అనుకున్నాను, అలాగే అయిపోయింది. ఏదైనా సరే ఒక వస్తువు ఒక్కసారి చేయించుకున్నప్పుడే మళ్ళీ నాది పట్టుకెళ్ళి చేయించుకుందామంటే అసలు పని అవ్వదబ్బా. స్టార్టింగ్లోనే చేయించేసుకోవాలి. ఈరోజైతే ఇలా అయ్యింది. అస్తమానం ఇలా తిరగబడిపోతూ ఉంటుంది, ఇలా ఉండదు. ఈరోజు నా అదృష్టం బాగుందబ్బా, లేకపోతే నా అయిపోయి ఉండేదాన్ని మా ఆయన చేతిలో, మామూలుగా ఉండదు. ఇంకా ఇది పడినందుకు నా జీవితాంతం తిప్పుతూనే ఉంటారు, నువ్వు అది పోగొట్టేసావు, ఆ రోజు పన్నెండు వేలు పోగొట్టేసావు, పన్నెండు వేలు విలువ గల బంగారం పోగొట్టేసావు అని తిప్పుతూ ఉండేవారు అనమాట. ఈరోజు దేవుడు నన్ను కాపాడేశాడు, అందుకని దొరికేసింది. ఇప్పుడు ఇది ఇంక వేసుకోవడానికి లేదు, దీన్ని కొంచెం జాగ్రత్తగా చేసేంత వరకు ఇంక వేసుకోవడానికి అయితే లేదు. Two and half grams, sorry sorry రెండున్నర కాసులు ఇది. ఈ రోజైతే బంగారు విషయంలో నేనైతే చాలా సేవ్ అయ్యాను, లేకపోతే బాబాయ్ బాధపడుతూ ఉండేదాన్ని అనమాట, ఈ పాటికి ఎక్కడ పడిపోయిందో ఏంటో అని. స్కూల్లో ఏంటంటే చాలా చోట్ల తిరుగుతూ ఉంటాం కదా, క్లాస్ రూమ్కి తర్వాత ఆఫీస్ రూమ్కి అలా తిరుగుతూ ఉంటాం కదా, ఎక్కడ పడిపోద్ది. పిల్లలు ఏంటంటే ఏం దొరికినా తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు కదా గోల్డ్ అని. బాబాయ్ అవన్నీ ఆలోచిస్తూ ఉండేదాన్ని అనమాట. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఆయమ్మలకు ఫోన్ చేసి అలా చేసేదాన్నేమో. ఆ పరిస్థితి అయితే రాలేదు, thank you God. And ఇంకొక విషయం ఏంటంటే నేను హెయిర్ కట్ చేశానండి. చాలా తోకలా ఉందన్నమాట హెయిర్ అయితే. నేనే కట్ చేసేసాను, ఇంకెవరి చేత కట్ చేయించుకోలేదు. నేను మొన్న అయితే మా ఫ్రెండ్ చేత కట్ చేయించుకుందాం అనుకున్నాం, కానీ టూ టైమ్స్ ఫెయిల్ అయిందనమాట. ఫెయిల్ అవడం అంటే అనుకున్న ఈరోజు కట్ చేద్దాం అనుకున్నాము, ఆ రోజు అవ్వలేదు. మళ్ళీ ఇంకో రోజు కట్ చేద్దాం అనుకున్నా, ఆ రోజు అవ్వలేదు అనమాట. అందుకని ఇంక నాకే చిరాకు వచ్చేసి నేను కట్ చేసేసాను. కింద చాలా తోకగా అలాడుతుందని. ఇంకొకటి ఏంటంటే హెయిర్ ఫాల్ బాగా అవుతుంది, అసలు మామూలుగా కాదు. ఇంక ఇది చూడండి, ఇంక ఇదంతా కూడా ఇంకా అయిపోయి ఇదిగో ఇది చూడండి మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక ఎకరం పోయింది అప్పటికే. ఇటు సైడు వెళ్ళిపోతుంది, ఇటు సైడు వెళ్ళిపోతుంది, అసలు ఏం చేయాలో తెలియట్లేదు. ఈ మధ్యన ట్రెండింగ్లో రోజ్ మెర్రీ వాటర్ అని చెప్పేసి ట్రెండింగ్లో ఉంది, అది ట్రై చేద్దామని చూస్తున్నాను.
అది వచ్చేసి చిన్న బాటిలే, ఎంత three hundred forty five rupees ఎంతోనంట. అది ట్రై చేస్తే అవుతుందేమో అని చూస్తున్నాను. నేను కట్ చేశాను కదా, అందుకే చివరలు చూడండి ఎలా ఇవి పొడుగ్గా ఉన్నాయి, మిగిలినవన్నీ సమానంగా ఉన్నాయి చూసారా ఎలా ఉన్నాయి. ఇలా ఉంటాయి మన కటింగ్లు. మళ్ళీ కట్ చేయాలి ఈ పొడుగ్గా ఉన్నది. అదే వాళ్ళు కట్ చేశారనుకోండి ఈక్వల్గా ఉంటాయి, కానీ మన సొంత పనులు అయితే ఇలాగే ఉంటాయి అన్నమాట. అంటే కట్ చేయడానికి వీలవ్వలేదు అసలు, అందుకని నేనే కట్ చేసేసాను. ఈ హెయిర్కి ఏదైనా చెయ్యాలండి బాబు, అస్సలు మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ అంతా పోతుంది, మొత్తం హెయిర్ ఫాల్ అయిపోతుంది. మీకు ఏమైనా హెయిర్ ఫాల్ గురించి ఏమైనా టిప్స్ చెప్తే తెలిస్తే కనుక నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఆయిల్స్ ట్రై చేశాను, ఆయిల్స్ వల్ల కూడా యూజ్ ఉందంటే వస్తున్నాయి, బేబీ హెయిర్ అది వస్తుంది, కానీ ఈ మధ్యన మరీ హెయిర్ ఫాల్ అయిపోతుంది అసలు. స్కూల్లో కూడా చాక్ పీస్ పౌడర్ అది ఉంటుంది కదా, వాటి వల్ల, తర్వాత అదే డస్ట్ చేస్తూ ఉంటాము, చాక్ పీస్ అంతా పడుతూ ఉంటుంది కదా, అదే మెయిన్ హెడ్ మీద పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే నేను ఇది కవర్ చేసుకుని చేస్తూ ఉండేదాన్ని, కానీ అస్తమానం కవర్ చేసుకోవడం అంటే కష్టం కదా రోజు. ఇంకా దానివల్ల కూడా నేనైతే హెయిర్ ఫాల్ అవుతున్నాను అనుకుంటున్నాను. ఏదో ఒకటి చేయాలండి, లేకపోతే అంటే పైకి కాకుండా లోపలికి ఏమన్నా తీసుకోవాలి. బాదం గింజలు మంచి అంటారు కదా, మా అక్క ఎప్పుడు చెప్తూ ఉంటుంది అనమాట, బాదం గింజలు తిను రోజుకు పదైనా తింటే బాగుంటుంది హెయిర్ అని. నిజంగానే ఒక కొన్ని నెలలు అయితే తిన్నాను అనమాట, అప్పుడు హెయిర్ బాగున్నది. తర్వాత ఇంకా పని పనిలో పడిపోయారు, బిజీలో బిజీ కదా, మార్నింగ్ రావడం వెళ్ళడం, ఇంకా ఆ పనిలో పడిపోయి అయితే హెయిర్ని పట్టించుకోవట్లేదు. కొంచెం కొంచెం పట్టించుకోవాలబ్బా, మరీ హెయిర్ ఊడిపోతుంది ఇంకా తోకలా. నా కాలేజ్ టైంలో అయితే అసలు చాలా పొడుగ్గా ఉండేది అనమాట, మోకాళ్ళ వరకు ఉండేది, అంత లాంగ్గా ఉండేది. మా అక్కకు కూడా అలానే ఉండేది, అంటే నా మీద కొంచెం తక్కువగా ఉండేది అనమాట. కానీ ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా twenty eight plus thirty plus వచ్చినాయి అంటే ఇంకా ఎలా ఉంటుంది, ఇంకా హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది కదా. ఆ స్టేజ్లో అయితే ఉన్నాను అనమాట. చూసారు కదా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎన్ని చేసినా కానీ ఇంకా పై పై మెరుగులు అయితే పా కాదనిపిస్తుంది అబ్బా. లోపలికి ఏమన్నా తీసుకోవాలంటే దీనికి హెయిర్కి గ్రోత్కి ఏమన్నా ఉంటాయి కదా ఫుడ్, అవంతా కూడా తీసుకుంటే బాగుంటుందేమో. మీకు ఏమైనా తెలిస్తే సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను వాడతాను ఏమైనా, ఒకవేళ నాకు యూస్ఫుల్ ఉంటే కనుక మీకు మీతో కంపల్సరీ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను వంట చేయాలి. వంట ఏం లేదండి, పిండి అయితే తెప్పించేసాను, ఇందాక చూసారు కదా, అదే చేత అయితే పిండి తెప్పించాను. ఏమైనా అట్లు కానీ వేసేసి టమాటా చట్నీ చేసేస్తాను అనమాట. ఈరోజు అయితే అలా గడుస్తుంది. అండ్ మాకు ఇంకా సెలవులు ఇవ్వలేదు, ఎందుకంటే మా స్కూల్కి క్రిస్మస్ సెలవులు ఒక టెన్ డేస్ ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి మాకు ఇంకా సెలవులు ఇవ్వలేదు. మిగిలిన స్కూల్కి అన్నీ కూడా సెలవులు ఇచ్చారు. మాకు వచ్చేసి సెకండ్ సాటర్డే నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చితే నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.